హాయ్ అండి, welcome to Srujana lifestyle. Today recipe వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే సొరకాయ సగ్గుబియ్యం పాయసం. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. దానిలో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత కొన్ని జీడిపప్పులు, కొన్ని కిస్మిస్లు కూడా వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో సొరకాయని బాగా తొక్కు తీసి తురుము పెట్టుకున్న దాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయినాక దీనిలో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడు మిల్క్ అనేది వేసుకోవాలి, లేకపోతే పాలు అనేది విరిగిపోతాయి. ఇలా పాలు పోసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత సగ్గుబియ్యం క్లీన్ చేసుకొని ఒక వన్ అవర్ నానబెట్టి పక్కన పెట్టుకున్న దాన్ని ఇందులో వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి పొంగొచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి పక్కన పెట్టుకొని ఇలా పొంగొస్తున్నప్పుడు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి గెరిటతో. ఇప్పుడు దీనిలో ఇలాచీ పౌడర్ ఒక స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాయసం అంతా కాస్త చిక్కపడేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు లాస్ట్లో జీడిపప్పులు, కిస్మిస్లు ఫ్రై చేసి పెట్టుకున్న వాటిని ఇప్పుడు ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో లాస్ట్గా స్వీట్నెస్కి సరిపడా బెల్లం అయితే వేసుకుంటున్నాను. బెల్లం కరిగించుకున్న జ్యూస్ ఉంది, దాన్ని సరిపడా వేసుకొని గెరటితో ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు లాస్ట్లో ఒకసారి తెరిలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.